నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న 30 లక్షల మందికి పైగా ప్రవాసులు తమ దేశాలకు పంపిస్తూ ఉన్న డబ్బును బ్లాక్ మార్కెట్ ద్వారా పంపిస్తూ ఉండడంతో అయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ప్రవాసులను ఆకట్టుకునేందుకు భారీ ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఆల్ ముజైని కంపెనీ కువైట్ నుంచి ఇండియాకు డబ్బులు పంపిస్తూ ఉన్న భారతీయులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. కువైట్ నుంచి భారతదేశానికి డబ్బు బదిలీ చేయండి మరియు బంగారం నగదును గెలుచుకోండి. అలాగే 30 లక్షల విలువైన బహుమతులను గెలుచుకోవడానికి మీరు భారతదేశానికి డబ్బులు బదిలీ చేయాల్సి ఉంటుందని చెప్పి ఆల్ ముజైని మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. అలాగే గ్రాండ్ ప్రైజ్ వచ్చేసి 10 లక్షల రూపాయలని చెప్పేసి ప్రతి రోజువారీ విజేతకు 10,000 రూపాయలు ఇస్తాము. అలాగే వారం విజేతకు 8 గ్రాముల బంగారం ఇస్తామని చెప్పేసి యాప్ ద్వారా చేసిన బదిలీలకు నెలవారీ విజేతకు ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ అందిస్తామని చెప్పేసి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. అలాగే ఈ యొక్క ఆఫర్ నవంబర్ 16, 2024 నుంచి ఫిబ్రవరి 14, 2025 వరకు చెల్లుబాటులో ఉంటుందని చెప్పి, అలాగే ఈ యొక్క ఆఫర్ ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ బ్రాంచులు, సెల్ఫ్ సర్వీస్ మిషన్లు మరియు ఆల్ ముజైని యాప్లో అందుబాటులో ఉంటుందని చెప్పేసి కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క అవకాశాన్ని కోల్పోకండి మరియు విజేతలలో మీరు కూడా ఒకరిగా నిలవండి అని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఇంటికి పంపించే డబ్బు ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా పంపిస్తే 30 లక్షల రూపాయల వరకు బహుమతులు భారతీయులు గెలుచుకోవచ్చని చెప్పేసి, అలాగే నెలవారీ విజేతకు మనం చూసుకుంటే ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ ను ఇస్తామని చెప్పేసి, వారానికి ఒక విజేతకు 8 గ్రాముల బంగారం, అలాగే ప్రతిరోజు విజేతకు 10,000 రూపాయల నగదు అందిస్తామని చెప్పేసి, బంగారం, డబ్బు, అలాగే ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ బహుమతులు అందిస్తామని చెప్పి, అలాగే గ్రాండ్ ప్రైజ్ మనీ విజేత ఎవరైతే ఉన్నారో అతనికి 10 లక్షల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఆల్ ముజైని మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. మరి మీరు ఏ మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.